అందరికీ నమస్కారం. యేసు ఈ పేరు వినగానే మనందరికీ ఒక కథ గుర్తొస్తుంది కదా? అయితే ఆ కథ వెనుక మరో కథ ఉందని మీకు తెలుసా? అంటే యేసు అనే ఒక చారిత్రక వ్యక్తితో ఈ కథ మొదలవ్వలేదు. బదులుగా ఒక పురాణంతో మొదలైందని చెప్పే ఒక థియరీ ఉంది. ఇప్పుడు ఇది చాలామంది ఒప్పుకోని విషయమే, కాస్త వివాదాస్పదమైనదే. అయినా సరే దాని వెనుకున్న ఆధారాలేంటో చూడటం భలే ఆసక్తికరంగా ఉంటుంది. పదండి చూద్దాం.
సో మనం అడగబోయే అసలు ప్రశ్న ఇదే: యేసుకథ ఒక కట్టుకథ? ఈ ప్రశ్న వినగానే చాలామందికి ఆశ్చర్యం కలగొచ్చు. కాని ఈ సిద్ధాంతం మనకు తెలిసిన కథను ఓ కొత్త కోణంలో చూపిస్తుంది. అసలు ఈ ఆలోచన ఎక్కడ్నుంచి పుట్టింది? చూద్దాం రండి.
సాధారణంగా మనమందరమేమనుకుంటామంటే యేసు అనే ఒక వ్యక్తి నిజంగానే జీవించాడు. ఆ తర్వాత కాలక్రమేణా ఆయన కథకు కొన్ని అద్భుతాలు, పౌరాణిక అంశాలు వచ్చి చేరాయని. కానీ ఇప్పుడు మనం చూడబోయే సిద్ధాంతం ఈ ఆలోచనను పూర్తిగా తలకిందులు చేస్తుంది.
అసలు వాదన ఇదే అనమాట. కథ ఒక చారిత్రక వ్యక్తితో మొదలవలేదు. దానికి బదులుగా ఒక దైవికమైన పరలోక జీవి గురించి అప్పటికే ఒక పురాణం ఉంది. ఆ పురాణాన్ని తీసుకుని దానికి తర్వాత కాలంలో ఒక చారిత్రక రూపాన్ని ఇచ్చారు. ఇక్కడ పురాణమంటే అబద్ధమని కాదు, ఒక సమాజం యొక్క నమ్మకాల్ని, వాళ్ల ప్రపంచ దృష్టిని చెప్పే ఒక పవిత్రమైన కథ. ఈ ఒక్క పాయింట్ మన ఆలోచనా విధానాన్ని పూర్తిగా మార్చేస్తుంది.
సరే, మరి ఈ వాదనకు ఆధారమేంటి? ఏదో ఒకటి ఉండాలి కదా. దానికోసం మనం మనకు అందుబాటులో ఉన్న అత్యంత పాత క్రైస్తవ గ్రంథాలను చూడాలి. అక్కడే ఈ పరిశోధన మొదలవుతుంది. ఈ టైంలైన్ ఒకసారి చూడండి. యేసు మరణించారని చెప్పే కాలానికి, మొట్టమొదటి సువార్త రాసిన కాలానికి మధ్య దాదాపు నలభై ఏళ్ల గ్యాప్ ఉంది. కాని ఆ సువార్తల కన్నా ముందే, అంటే క్రీస్తు శకం యాభై నుంచి అరవై ఐదు మధ్యలో అపొస్తలుడైన పౌలు తన లేఖలు రాశాడు. క్రైస్తవ్యం గురించి మనకు దొరికిన మొట్టమొదటి లిఖిత పూర్వక సాక్ష్యాలు ఇవే.
ఇక్కడే ఉంది అసలు ట్విస్ట్. పౌలు తన ఉత్తరాల్లో భూమీద తిరిగిన యేసు గురించి అస్సలు మాట్లాడలేదు. ఒక్క బయోగ్రాఫికల్ డీటెయిల్ కూడా లేదు. ఆలోచించండి, ఆయన తల్లి మరియ గురించి గానీ, ఆయన ఊరు నజరేతు గురించి గానీ, ఆయన చేసిన అద్భుతాల గురించి, చెప్పిన కథల గురించి దేని గురించి ప్రస్తావనే లేదు, ఏమీ లేదు. ఇది చాలా పెద్ద విషయం కదా.
మరి అలాంటప్పుడు పౌలుకు యేసు గురించి ఎలా తెలుసు? ఈ థియరీ ప్రకారం పౌలుకు తెలిసిన యేసు భూమ్మీద నడిచిన మనిషి కాదు. ఆయన ఒక ఆత్మీయ పరలోకజీవి. పౌలుకు ఆయన గురించి తెలిసింది కేవలం దైవిక దర్శనాల ద్వారా, ఇంకా పాత నిబంధన గ్రంథాల ద్వారా మాత్రమే.
ఓకే, పౌలుకు భూమిమీద జీవించిన యేసు గురించి తెలియకపోతే మరి ఆయన మరణం సంగతేంటి? ఆయన ఎలా చనిపోయాడు? ఇది తర్వాత వచ్చే లాజికల్ క్వశ్చన్. ఇక్కడే ఈ సిద్ధాంతంలోని మరో కీలకమైన పాయింట్ వస్తోంది.
ఇది వినడానికి కొంచెం విచిత్రంగా అనిపించొచ్చు, కానీ తొలి క్రైస్తవుల నమ్మకం ప్రకారం యేసు మరణం జెరూసలేంలో జరగలేదు. అది ఒక కాస్మిక్ ఈవెంట్. అంటే భూమికి పైనున్న ఆకాశమండలాల్లో, స్పిరిచువల్ ప్రపంచంలో జరిగిందనమాట. సో ఆ తొలి నమ్మకమేంటంటే యేసు అనే ఒక పరలోక జీవి ఆకాశంలో ఉండే దుష్టశక్తుల చేతిలో చంపబడ్డాడు. అంటే ఆయన మరణం భూమిపై జరిగిన ఒక హిస్టారికల్ ఈవెంట్ కాదు. అది మానవాళి పాపాల కోసం ఆత్మీయ రాజ్యంలో జరిగిన ఒక బలిదానం. దీనికి బైబుల్లో ఏమైనా ఆధారముందా? ఈ సిద్ధాంతాన్ని నమ్మేవాళ్లు పౌలు చెప్పిన ఈ మాటను చూపిస్తారు. ఇక్కడ ఈ యుగపు పాలకులు అంటే రోమన్ అధికారులు కాదు, ఆ కాలంనాటి నమ్మకాల ప్రకారం ఆకాశాన్ని ఏలే దుష్టశక్తులు లేదా డీమన్స్ అని వాళ్ల వాదన. ఈ యాంగిల్లో చూస్తే వాళ్ల వాదనకు ఇది బలం చేకూరుస్తుంది. సరే, ఇప్పుడు పౌలు కాలం నుండి కొన్ని దశాబ్దాలు ముందుకు వెళ్దాం. అంటే సువార్తలు రాసిన టైంకి. కథ ఇక్కడ ఎలా టర్న్ తీసుకుందో చూద్దాం. ఈ టేబుల్లో ఉన్న తేడాను గమనించండి. చాలా క్లియర్గా ఉంది. పౌలుకు తెలిసిన క్రీస్తు ఒక పరలోక జీవి. కాని సువార్తల్లో ఉన్న యేసు భూమ్మీద నడిచిన ఒక మనిషి. ఒకరికి బయోగ్రఫీ లేదు, మరొకరికి డీటెయిల్డ్ బయోగ్రఫీ ఉంది. మరి ఈ మార్పు, ఈ ట్రాన్స్ఫర్మేషన్ ఎలా జరిగింది? ఈ థీరీ ఏం చెబుతుందంటే, సువార్త రచయితలు అప్పటికే ఉన్న ఒక పరలోక జీవి గురించిన నమ్మకాన్ని తీసుకుని దానికి ఒక చారిత్రక రూపాన్ని ఇచ్చారు. వాళ్ళు పాత నిబంధన గ్రంథాలను ఒక బ్లూప్రింట్గా వాడుకుని, ఇతర పురాణ కథల నుండి కూడా కొన్ని అంశాలు తీసుకుని, భూమి మీద జరిగినట్టుగా ఒక జీవిత చరిత్రను రాశారు. ఇది నిజంగా జరిగిన చరిత్ర కాదు, ఒక ఆధ్యాత్మిక సత్యాన్ని చెప్పడానికి వాళ్లు ఉపయోగించిన ఒక కథ అని వీరి వాదన. సరే, ఒక క్యారెక్టర్ చారిత్రకమా లేక పౌరాణికమా అని తెలుసుకోవడానికి స్కాలర్స్ వాడే ఒక ఇంట్రెస్టింగ్ టూల్ గురించి ఇప్పుడు చూద్దాం. దీన్నే ర్యాంక్ రాగ్లాన్ స్కేల్ అంటారు. ప్రపంచవ్యాప్తంగా పురాణాల్లోని హీరోల కథల్లో కామన్గా కనిపించే ఇరవై రెండు లక్షణాలను ఇది లిస్ట్ చేస్తుంది. ఉదాహరణకు గొప్ప వంశంలో పుట్టడం, పుట్టుక విచిత్రంగా ఉండడం, చివరికి ఓ అద్భుతంగా చనిపోవడం, ఇలాంటివన్నమాట. ఒక కథలో ఈ లక్షణాలు ఎంత ఎక్కువగా ఉంటే ఆ క్యారెక్టర్ అంత పౌరాణికమైనదిగా భావిస్తారు. ఓకే, ఇప్పుడు స్కోర్స్ చూద్దాం. చూడండి, అలెగ్జాండర్ the great నిజంగా బతికిన చారిత్రక వ్యక్తి, ఆయన స్కోర్ ఏడు. సరే, మరి మోషేలాంటి ఒక పౌరాణిక పాత్ర స్కోర్ ఏకంగా ఇరవై. ఇక్కడే అసలు ఆశ్చర్యం. సువార్తల్లో ఉన్న యేసు కథకు కూడా ఎగ్జాక్ట్గా ఇరవై పాయింట్లొచ్చాయి. అంటే మోషేతో సమానంగా అన్నమాట.
సో ఈ విశ్లేషణ నుండి వచ్చే ముగింపు చాలా పవర్ఫుల్. యేసు కథ ఒక నిజమైన చారిత్రక వ్యక్తి కథలా కాకుండా ఒక పర్ఫెక్ట్ మైథలాజికల్ హీరో టెంప్లేట్కి చాలా దగ్గరగా ఉందని ఇది సూచిస్తుంది.
ఇప్పటివరకు మనం చూసిన పాయింట్స్ అన్నింటినీ కలిపి చూస్తే ఈ సిద్ధాంతం యొక్క పూర్తి చిత్రం మనకర్థమవుతుంది. అస్సలు ఒక పురాణం ఎలా చరిత్రగా మారిందో చూద్దాం.
సింపుల్గా చెప్పాలంటే రెండు స్టెప్పులో ఈ మార్పు జరిగింది. స్టెప్ వన్, పౌలు కాలంలో ఒక పరలోక జీవి గురించిన పురాణముంది. స్టెప్ టూ, దశాబ్దాల తర్వాత సువార్తల కాలంలో ఆ పురాణాన్ని తీసుకుని దానికి ఒక భూసంబంధమైన జీవిత చరిత్రను క్రియేట్ చేశారు. అంటే పురాణం చరిత్రగా మారింది.
ఫైనల్గా ఈ సిద్ధాంతం యొక్క సారాంశం ఇదే. మనం సాధారణంగా అనుకునేదానికి రివర్స్లో జరిగింది. క్రైస్తవం అనేది ఒక చారిత్రక సంఘటనతో మొదలై పురాణంగా మారలేదు. బదులుగా ఒక పురాణంతో మొదలై ఒక చారిత్రక కథగా మార్చబడింది.
ఒకవేళ ఈ సిద్ధాంతం నిజమే అయితే అది మన ముందు ఒక పెద్ద ప్రశ్నను ఉంచుతుంది. ఒక కథ ఒక నమ్మకాన్ని, ఒక సంస్కృతిని, చివరికి చరిత్రను కూడా ఎంత బలంగా ప్రభావితం చేయగలదు? ఎంత శక్తివంతంగా మార్చగలదు? ఇది మనం ఆలోచించాల్సిన విషయం.